చిత్తూరు జిల్లా పుంగనూరులో నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన వెంటనే మెగా డిఎస్సిపై మొట్టమొదటి సంతకం చేయడం పట్ల ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని గోకుల్ సర్కిల్ వద్ద నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మార్పూరి రమేష్, జంపాల రామ్మోహన్ నాయుడు, ప్రకాష్ నాయుడు, ఐటీడీపీ బూరడగుంట కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
ఏపీ సీఎంగా ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకం డిఎస్సిపై చేస్తానని అన్ని చోట్ల ఆ, బహిరంగ ప్రకటించడం జరిగింది. అదే విధంగానే తొలి సంతకం తొలి సంతకం పదహారు వేల పైచిలుకు డిఎస్సి పోస్టులను రిలీజ్ చేయడం ఆ, ప్రతి యువతకు ఆనందదాయకం. రాబోయే తరాల్లో ఇటువంటి హామీలనన్నీ కరెక్ట్గా నెరవేర్చి ప్రజలకు మేలు చేస్తారని భావిస్తూ, ఈ విధంగా ప్రతి సంతకానికి ఒక మైలురాయిగా ప్రకటించడం మాకందరికీ చాలా సంతోషం. ధన్యవాదాలు.
నిరుద్యోగుల కోసము మెగా డిఎస్సిని తొలి సంతకం పెట్టిన దానికి మా తెలుగు యువత తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయనకి తెలుగు యువత కానీ టిఎన్ఎస్ఎఫ్ నాయకులు కానీ జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మాట నెరవేరుతారనేసి ఈ శుభ సందర్భంగా టీఎన్ఎస్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుస్తాను.